1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 34 35 36 37 38 39 40 41 42 43 44 45 46 47 48 49 50 51 52 53 54 55 56 57 58 59 60 61 62 63 64 65 66 67 68 69 70 71 72 73 74 75 76 78 79 79 80 81 82 83 84 85 86 87 88 89 90 91. Very good. 92 93 94 95 96 97 99 100 101 2 3 4. Out అయిపోయి వెనక్కి వెళ్ళు. 5 6 అవుట్ అయిపోయి వెనక్కి వెళ్ళిపో. 7 8 9 10 11 12 వెళ్ళిపో. 13 14 15 16 17 18 19 20 21 22 23 24 వెనక్కి వెళ్ళిపో నిత్య. 25 26 27 28 ఇంకా 29 30 31 32 33 34 35 36 37 38 39 40 41 42 43 Narayana వెళ్ళిపో out. 45 46 47 48 49 50 51 52 53 54 55 56 57 58 59 60. మళ్ళీ అగైన్ 1 ఏమంటారు? 2 3 4 5 6 7. Very good. Narayana dance. 8 9 10 ముగ్గురు అవుట్. 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 కాలు పట్టుకోవచ్చు. 29 30 30 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60. బలవంతంగా ఉండకండి, ఉండగల ఉండాలి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11. ఎవరు ఉండగలరు అలా ఉండండి. ఓడిపోతే కింద దిగిపోవాలి, ఎవరు ఓడిపోతే వాళ్ళు దిగిపోవాలి. 13, 14, 15, 16, 17, 18, 19, 20, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40. Go relax. అందరు 4 minutes.